అందరికీ నమస్కారం. సంక్రాంతి నోములు ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతి మంగళవారం వచ్చింది కదా, అందుకని గౌరీదేవికి సంబంధించిన నోములు నోముకుంటే మంచిదని సోల గౌరమ్మల నోము నోముకుంటున్నారు. సోల అంటే పదహారు కదా. పదహారు మంగళకరమైన వస్తువులలో గౌరీదేవిని ఉంచి పూజ చేసి నోముకుంటాము కాబట్టి ఈ విధంగా సోలగౌరమ్మల నోము నోముకోవడం వల్ల ఐదోతనం, సౌభాగ్యం, ఐశ్వర్యం కలుగుతుందని నమ్ముతారు. అటువంటి అద్భుతమైన నోమును ఈ సంక్రాంతికి నోముకునే అదృష్టం అందరి మహిళలకు కలగాలని నేను కోరుకుంటున్నాను. ఇదొక్కటే కాకుండా గౌరీదేవికి సంబంధించి గ్రహణ గౌరీ నోము, ఇంకా అమ్మవారికి సంబంధించిన కంచి కామాక్షి, మధుర మీనాక్షి, కాశివిశాలక్షి నోము గురించి కూడా వివరిస్తాను. ఇప్పుడు చెప్పే నోములన్నీ కూడా ఈ సంవత్సరం నోముకోవచ్చు. ఫ్రెండ్స్, వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ సోలగౌరమ్మల నోములో ఏమేం పెట్టుకోవాలి, ఎలా పెట్టుకోవాలి, ఎలా నోముకోవాలి, నోముకున్న తర్వాత వాయినాలు ఎలా ఇవ్వాలి అనే దానికి సంబంధించి విషయాలన్నీ వీడియోలో వివరంగా వివరించాను. ఫ్రెండ్స్, వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
సోల గౌరమ్మ నోముకు కావలసిన వస్తువులు. సోల అంటే పదహారు కదండి. ఇది పదహారు గౌరమ్మల నోము అని అర్థం. దీనికి కావలసిన వస్తువులు ఒక్కొక్కటి వచ్చేసి కూడా మనకు నూట పది ఐటమ్స్ తీసుకోవాలట. పసుపు, కుంకుమ, అక్షంతలు, చక్కెర, బుక్క, గులాలు, నల్లపూసలు, లక్కాకులు, గంధపుండలు, అద్దాలు, దువ్వెనలు, గాజులు, పూలు, కాటిక డబ్బెలు, కిస్మిస్లు లేదా ఎండు ద్రాక్షలు, పోకలు, ఇలా అన్ని పదహారు ఐటమ్స్ కూడా ఒక్కొక్కటి నూట పది చొప్పున తీసుకోవాలట. ఇప్పుడు పసుపు తీసుకుంటాం కదా, పసుపు కూడా నూట పది ప్యాకెట్లు తీసుకోవాలట. అయితే నూట పది ప్యాకెట్లు పెట్టడము, పంచడము, ఇప్పడము అందరికీ ఇబ్బందిగా ఉంటుందని చేసుకున్న వాళ్ళు ఎలా చేసుకున్నారంటే ఒక్కొక్క ప్యాకెట్లో నూట పది స్పూన్ల చొప్పున పసుపు వేశారట. అలాగే ఒక పెద్ద ప్యాకెట్ తీసుకొని అందులో నూట పది స్పూన్ల చొప్పున కుంకుమ, ఇంకొక ప్యాకెట్లో నూట పది స్పూన్ల చొప్పున బుక్క, ఇంకొక ప్యాకెట్లో నూట పది స్పూన్ల చొప్పున చక్కెర, అలా నూట పది ప్యాకెట్లు చేసుకున్నారట. ఇలా ఒక్కొక్కటి కూడా నూట పది తీసుకుంటే ఇబ్బంది అవుతుందని ఇలా నూట పది స్పూన్ల చొప్పున వేసుకున్నారట. ఇప్పుడు నూట పది కాటిక డబ్బాలు తీసుకోవాలంటే చాలా కాస్ట్లీ కదా, అందుకని కొన్ని కాటిక డబ్బాలు తీసుకొని మనం ఒడిబియ్యం సామాన్లలో పెట్టుకుంటాం కదా, చిన్న చిన్న డబ్బాలు దొరుకుతాయి, అవి తీసుకొని అందులో కొద్ది కొద్దిగా కాటిక పెట్టి ఇలా నూట పది డబ్బాలు చేసుకోవచ్చు. అంటే ఇక్కడ చూపిస్తున్న పదహారు ఐటమ్స్ కూడా ఒక్కొక్కటి నూట పది చొప్పున లెక్క ఉండేటట్టు, మన బడ్జెట్లో ఉండేటట్టు సెట్ చేసుకోవాలండి. ఈ నోము కోసమని పదహారు డబ్బలు కానీ, జబ్బలు కానీ, స్టీల్ గిన్నెలు కానీ, ప్లేట్లు కానీ, లేదా ఇత్తడి ప్లేట్లు కానీ, ఇత్తడి గంగాళాలు కానీ, ఇత్తడి డబ్బాలు కానీ మనకు ఏవి అందుబాటులో ఉంటే అవి పదహారు తీసుకోవాలండి. ఇంకా వీటి కోసం గౌరమ్మలు చేయాలి, పదహారు గౌరమ్మలు చేయాలి. పదహారు గౌరమ్మలు కూడా తల్లి గౌరమ్మ, పిల్ల గౌరమ్మ చేసుకోవాలి. పండుగ రోజే చేయాలని లేదట. ఈ గౌరమ్మలు ముందు కూడా చేసి ఆరబెట్టుకొని ఇలా పక్కకు పెట్టి పెట్టుకోవచ్చట.
అంటే గౌరమ్మలు ముందే చేసి ఇలా అన్నీ సెట్ చేసి పెట్టుకోవచ్చు. ఒక్కొక్క డబ్బాలో అంటే ఒక డబ్బాలో మనము నూట పది స్పూన్ల పసుపు వేసి ప్యాక్ చేసిన పసుపు ఉంది కదా, ఆ డబ్బాలో పెట్టి ఇలా తల్లి గౌరమ్మ పిల్ల గౌరమ్మ పెట్టుకోవాలి.
ఫ్రెండ్స్,
ఇందులో చూపిస్తుంది వేరే గౌరమ్మల నోముదండి, మీకు అర్థమవుతుందని ఈ పిక్ పెట్టాను. అంటే ఒక ప్లేట్ తీసుకున్నాం అనుకోండి, అందులో నూట పది స్పూన్లు వేసిన పసుపు ప్యాకెట్ తల్లి గౌరమ్మ పిల్ల గౌరమ్మ పెట్టుకోవాలట. ఇంకొక ప్లేట్లో వచ్చేసి నూట పది స్పూన్లు వేసిన కుంకుమ ప్యాకెట్ పెట్టి తల్లి గౌరమ్మ పిల్ల గౌరమ్మ పెట్టుకోవాలి. తర్వాత ఇంకొక దాంట్లో నూట పది స్పూన్లు వేసిన బుక్క వేసి తల్లి గౌరమ్మ పిల్ల గౌరమ్మ పెట్టుకోవాలట. ఇలా మొత్తం పదహారు ప్లేట్లు కానీ పదహారు డబ్బాలలో కానీ ఇలా గౌరమ్మలు పెట్టి సెట్ చేసుకోవాలట. ఈ గౌరమ్మలకు ఒత్తిపత్తి వస్త్రం కూడా మనకు వీలుంటే వేసుకోవచ్చు, లేకపోతే కంపల్సరీ లేదట. చక్కెర కూడా అంతేనండి, నూట పది స్పూన్లు ఒక ప్యాకెట్లో వేసి ప్యాక్ చేసుకొని ఇంకొక ప్లేట్లో కానీ జబ్బలో కానీ పెట్టి గౌరమ్మని పెట్టుకోవాలి. కాకపోతే దువ్వెనలు అద్దాలు మాత్రం నూట పది తీసుకోవాల్సి వస్తుంది. దువ్వెనలు నూట పది ఒక దాంట్లో పెట్టి గౌరమ్మని పెట్టుకోవాలి. అలాగే చిన్నవి ఓడిబియ్యంలో వేసే అద్దాలు దొరుకుతాయి కదా, అవి కూడా నూట పది వేసుకోవాలి. ఒక దాంట్లో పూలు నూట పది పెట్టుకోవాలి. అలాగే ఇంకొక దాంట్లో కిస్మిస్లు లేదా ఏదైనా డ్రై ఫ్రూట్స్ కూడా తీసుకొని నూట పది పెట్టుకోవాలి. ఇలా మొత్తం పదహారు డబ్బాలల్లో కానీ జబ్బాలల్లో కానీ మొత్తం గౌరమ్మలు పెట్టి సెట్ చేసుకోవాలి. ఈ నోములు ఇలా సెట్ చేసుకొని పెట్టుకొని సంక్రాంతి రోజు అన్ని నోములతో పాటు పెట్టుకొని మళ్ళీ ఒక గౌరమ్మను పెట్టుకొని నోముకోవాలండి. ఈ నోము ఎవరికైనా ఇవ్వచ్చట, తీసుకున్న వాళ్ళు నోముకోవాల్సిన అవసరం ఏమీ లేదట. ఇష్టం ఉన్న వాళ్ళు నోముకోవచ్చు, కానీ కంపల్సరీ మాత్రం లేదట. ఈ సోల గౌరమ్మల నోము గురించి తెలిసిన వాళ్ళు చేసుకున్న వాళ్ళు చూస్తారు, తెలియని వాళ్ళు చేసుకుంటారు కదన్న ఉద్దేశంతో ఈ వీడియోలో ఈ గౌరమ్మల నోము గురించి చెప్పానండి. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ఈ గౌరమ్మల నోము నోముకొని ఉంటే ఎలా నోముకున్నారు అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక రెండవ ముఖ్యమైన నోము వచ్చేసి గ్రహణాల గౌరీ నోము అండి. ఇలా గ్రహణాల గౌరీ నోము సంక్రాంతి నోములలో పెట్టి నోముకుంటే ఎలాంటి గ్రహదోషాలున్నా తొలగిపోతాయని చెప్పేసి ఇలా సంక్రాంతి నోములలో గ్రహణాల గౌరీ నోము నోముకుంటున్నారు. ఫ్రెండ్స్, ఈ నోము ఎవరైనా నోముకోవచ్చటండి. అంటే గ్రహణాల గౌరీ కథ పట్టుకున్న వాళ్ళు చేసిన వాళ్ళే ఈ గ్రహణాల నోము నోముకోవాలని కాదట. గ్రహణాల గౌరీ కథ చేసుకొని వాళ్ళు కూడా ఈ గ్రహణాల గౌరీ నోము సంక్రాంతి నోములలో పెట్టి చేసుకోవచ్చట. ఇది ఎవరికైనా వాయనంగా ఇవ్వచ్చట. వాయనం తీసుకున్న వాళ్ళు కూడా చేయాలని లేదు, వాయనం తీసుకున్న వాళ్ళు చేసుకోకపోయినా పర్వాలేదట. ఈ గ్రహణ గౌరీ నోముకు కావలసిన వస్తువులు జల్లెడలు పదమూడు, పసుపు ప్యాకెట్లు పదమూడు, కుంకుమ ప్యాకెట్లు పదమూడు, అక్షంతల ప్యాకెట్లు పదమూడు, చక్కెర ప్యాకెట్లు పదమూడు, బెల్లం ప్యాకెట్లు పదమూడు, అగరబత్తులు ఇరవై ఆరు, కుడక ముక్కలు అంటే చిన్న చిన్న ముక్కలండి అవి పదమూడు తీసుకోవాలి, బియ్యం పిండి పదమూడు ప్యాకెట్లు, కాయిన్స్ పదమూడు, పోకలు పదమూడు, జాకెట్ బట్టలు పదమూడు. ఇలా పదమూడు జల్లెడలు తీసుకొని ఒక్కొక్క జల్లెడలో కూడా ఒక పసుపు ప్యాకెట్, ఒక కుంకుమ ప్యాకెటు, ఒక అక్షంతల ప్యాకెటు, ఒక చక్కెర ప్యాకెటు, చిన్న బెల్లం ముక్క, అగరబత్తీలు రెండు, కుడక ముక్క ఒకటి, బియ్యం పిండి ప్యాకెట్ ఒకటి, ఒక కాయిన్, ఒక పోక, రెండు జాకెట్ బట్టలు, రెండు కుడకలు, ఈ విధంగా పెట్టి మొత్తం పదమూడు సెట్టుగా పెట్టుకొని నోముకోవాలటండి.
ఇలా పదమూడు జల్లెడలు సెట్టుగా పెట్టుకొని గౌరమ్మని పెట్టుకొని నోముకోవాలి. ఈ నోము ఎవరికైనా ఇవ్వచ్చు, ఎవరైనా తీసుకోవచ్చు. తీసుకున్న వాళ్ళు చేయాలని ఏమీ లేదండి. ఈ నోము కోసమని ఇలాంటి ప్లాస్టిక్ జల్లెడలు తీసుకోవచ్చు, లేదా ఇలాంటి స్టీల్ జల్లెడలు కూడా తీసుకోవచ్చండి. ఏవైనా పెట్టుకొని నోముకోవచ్చు. కంచి కామాక్షి, మధుర మీనాక్షి, కాశీ విశాలాక్షి నోము ఇది ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా పెట్టుకున్నారండి. కాకపోతే మాత్రం దీనికి కామన్గా పెట్టుకునేటివి మూడు ప్లేట్లు. ఒక ప్లేట్లో వచ్చేసి కంచి కామాక్షి విగ్రహం కానీ అచ్చు కానీ పెట్టుకోవచ్చు, లేదా ఫోటో కూడా పెట్టుకోవచ్చు. ఇలా మూడు ప్లేట్లలో కూడా ఒక దాంట్లో కామాక్షి దేవిది, ఇంకో దాంట్లో మీనాక్షి దేవిది, ఇంకో దాంట్లో విశాలాక్షి దేవి ఫోటోలు కానీ విగ్రహాలు కానీ అచ్చులు కానీ పెట్టుకోవాలి. మూడు ప్లేట్లలో కూడా పసుపు కుంకుమ ప్యాకెట్లు పెట్టాలి. కంచి కామాక్షి దేవికి వచ్చేసి కలిశం చెంబు అండి. ఒకటే ఒక కలిశం మనం తయారు చేసుకోవాలి. అది స్టీల్ చెంబైనా ఇత్తడిదైనా రాగిదైనా పర్వాలేదు. చెంబు పెట్టుకొని అందులో నీళ్లు పోసుకొని తమలపాకులు పెట్టి అందులో పసుపు కుంకుమ అక్షంతలు గంధం సుగంధ ద్రవ్యాలు వేసి ఒక కొబ్బరికాయ పెట్టి దానిపైన బ్లౌజ్ ముక్క చుట్టి ఈ కలశం చెంబుని ప్లేట్లో పెట్టి గౌరమ్మను పెట్టి బ్లౌజ్ పీసులు పెట్టి నోముకోవాలి. ఇక మధుర మీనాక్షి దేవికి వచ్చేసి మంగళహారతి ప్లేట్ అండి. మంగళహారతి ప్లేట్ మనం ఇలా తయారు చేసుకుంటామో ఆ విధంగా రెండు మాణిక్యాలు పెట్టి ఒత్తులు నూనె వేసి దీపాలు వెలిగించి అందులో పసుపు కుంకుమ ప్యాకెట్లు కానీ లేదా పంచపాలి కానీ పెట్టి పువ్వులు పెట్టి ఇలా మంగళహారతి ప్లేట్ తయారు చేసుకోవాలి. ఇలా మధుర మీనాక్షి ప్లేట్లో కూడా రెండు బ్లౌజ్ పీసులు కుడుకలు పెట్టుకోవాలి. ఇక కాశీ విశాలాక్షి దేవి ప్లేట్లో వచ్చేసి కంచార్తులు పెట్టుకోవాలండి. రెండు కంచార్తులు ఇత్తడివైన స్టీల్వైనా తీసుకోవాలి. అందులో ఐదు కానీ లేదా తొమ్మిది కానీ ఒత్తులు పెట్టుకోవాలి. ఇవి తొమ్మిది పోగుల ఒత్తులైనా తొమ్మిది లేదా ఐదు పోగుల ఒత్తులైనా ఐదు లేదా తొమ్మిది పువ్వొత్తులైనా ఐదు పువ్వొత్తులైనా ఆ ప్లేట్లో పెట్టుకోవాలి. అలాగే బ్లౌజ్ పీసులు కుడుకలు కూడా పెట్టుకోవాలి. అయితే ఈ ముగ్గురు అమ్మవార్లు కూడా అంటే కంచి కామాక్షి, మధుర మీనాక్షి, కాశీ విశాలాక్షి కూడా తోడబుట్టిన వాళ్ళు అని అంటారు కదా. అందుకని ఈ నోములు తోడబుట్టిన వాళ్లకు ఇవ్వాలని అంటారండి. లేదా తోడబుట్టిన వరుస వాళ్ళైనా అంటే అక్క చెల్లెళ్ళ వరసైన వాళ్ళకైనా కూడా ఈ నోములు ఇవ్వాలని అంటారు. ఇది ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా నోముకుంటున్నారండి. ఈ నోము చేసుకున్న వాళ్ళు ఇదే పద్ధతిలో చేసుకున్నాం, ఇదే పద్ధతిలో నోము కూడా వాయనంగా ఇచ్చాము అని చెప్పారండి. అదే విషయాన్ని నేను ఈ వీడియోలో వివరిస్తున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరైనా ఇప్పటివరకు మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టే కొత్త కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ మీరు చూడగలుగుతారు. అలాగే వీడియోకి లైక్ ఇవ్వండి. వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేసి చెప్పండి. మరో కొత్త వీడియోతో మీ ముందుంటాను.